ఇది మామూలుగా మనం చిన్నప్పుడు ఆడుకుంటాం, ఆడుకునే వాళ్ళం ఈ మొక్కతోటి. గాలివాన మొక్కని గాలివాన చెట్టు అంటారు. చిన్న ఆకుండి పైన చిన్న చిన్న కాయలు ఉంటాయి. ఇది ఇలా కొమ్మిరిస్తే ఒక రకమైన పాలులా వస్తాయి. అది పినీస్ ఉంటుంది, పినీసు పినీస్ చివర అలా రౌండ్గా ఉంటుంది కదండి, దాని నిండా పాలు పెట్టి ఉఫ్ అని ఊదితే బుడగలు వస్తాయి అన్నమాట. అలా ఆడుకునేవాళ్ళం మామూలుగా, అవునా? అలా లేదా గడ్డిని ఇలా మరిచి గడ్డి గడ్డిపోచని ఇలా ఉంచితే వి వి షేప్ వస్తుంది ఇలా దగ్గరగా, అందులో ఈ పాలు పెట్టి ఉఫ్ అని ఊదితే బుడగలు వస్తాయి. ఇప్పుడు మనం ఏమో సబ్బు నీళ్ళు అవి పోతున్నాం, అవి అలా ఊది అన్నా అనుకో లోపలికి వెళ్ళింది అనుకుంటే పోతాం. అలా ఏంటంటే పిల్లలకి అలా అలవాటు. ఇది న్యాచురల్. ఏంటంటే దీని ఉపయోగం ఏంటంటే కీళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వాపులతో కూడిన నొప్పులు, కీళ్ళు వాచిపోయి నొప్పులు వచ్చేస్తున్నాయి అనుకోండి, స్వెల్లింగ్స్ వచ్చినప్పుడు ఈ గాలివాన మొక్క నూరి కొద్దిగా శొంఠి పొడి వేసి నూరి, శొంఠి న్యాచురల్ పెయిన్ కిల్లర్ అనమాట. Natural pain killer, side effect లేకుండా పెయిన్ తగ్గిస్తున్నాం అండి. అందుకు శొంఠి పొడి వేసి నూరి పట్టు వేస్తే ఆ వాపు నొప్పి తగ్గిపోతుంది మన్నాడికి. రాత్రి వేస్తే పొద్దునకి మరిగేటేయచ్చు అనమాట.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ
అదే రూప శ్రీ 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 స్వాహ. ఇది రేల రేల చెక్క. యాక్చువల్గా రేలకాయలు చూస్తే మీరు గుర్తుపడతారు. ఇప్పుడు కరెక్ట్గా చెట్టు నిండా ఆకులు పోయి పసుపు రంగు పూలు గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఈ రేల అలా గుర్తుపట్టగలం అడవిలో మనం. నల్లటి కాయలు లాటిల్లా ఉంటాయి, ముదిరిపోతాంత కాయలు ఉంటాయి నల్లగా, ఎండిపోతే నల్లగా ఉంటాయి, పచ్చిగా ఉంటే గ్రీన్గా ములక్కాయల్లో ఉంటాయి.
ఓకే.
అది తెలుసు కదా. ఆ దాని నిండా ఎంత ఇదంతా అదే మీ కొండెక్కడ బోళ్ళు ఉంటాయి, కాయలు కూడా నీళ్ళ కదులుతుంటాయి.
లోపల కాయలు కూడా ఉంటాయి అటు
అలా రేల రేల చెక్క ఇది. యాక్చువల్గా రేల ఆకులు, లేత ఆకులు లేత ఆకులు పచ్చడి చేస్తే చర్మం అండి, చర్మాలు ఎలాంటివి పోతాయి. రెండు ఏంటంటే రేల ఆకు, లేత ఆకు, మెంతులు పెరుగులో నూరి రాస్తే చుండ్రు పోద్ది. అలాగే చర్మవ్యాధులు పోతాయి రేల వల్ల. అలాగే రేలకాయలు నల్లగా అయిపోతాయి కదండి, అందులో గుజ్జు ఉంటుంది, చింతపండులా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది తింటే కడుపు నొప్పి వచ్చేస్తుంది మామూలుగా. అందుకని ఒక సామెత ఉంటుంది, ఎవరన్నా బాగా ఎగురుతున్నారు అనుకోండి, గెంతుతున్నారు అనుకోండి అటు ఇటుని, ఎందుకురా రేలకాయలు తిన్న కోతిలా గెంతున్నావు అంటారు అనమాట. అంటే కోతి పొరపాటున రేలకాయ తినేసింది అనుకోండి కడుపు నొప్పి వచ్చేస్తుంది అనమాట. అది ఇలా గెంతేస్తూ ఉంటుంది, ఇంక ఉండదు. అందుకేం చేస్తారంటే ఇది మందుగా, రేలకాయ మందుగా వాడాలంటే, మనకు మందుగా పనిచేయాలంటే ఆ కాయని ఆ చెట్టు కింద కప్పెట్టేస్తారు.
ఆ చెట్టు కింద ఏడు రోజులు పెట్టేస్తే ఆ నొప్పి గుణం పోద్ది అనమాట. ఆ తింటే కడుపు నొప్పి రాదు అప్పుడు. అప్పుడు ఆ గుజ్జు తీసి మనం ఉండలు చేసి దాచుకుని ఎప్పుడన్నా మోషన్ అవ్వట్లేదు అనుకోండి, కడుపు నొప్పి వచ్చి మోషన్ అవ్వట్లేదు అనుకోండి, అది వేస్తే నొప్పి తగ్గిపోయి మోషన్ అయిపోద్ది అనమాట. మామూలుగా తిన్నాం అనుకోండి కడుపు నొప్పి వచ్చేస్తుంది. <laughs> అదే కాయని ఆ చెట్టు కింద కప్పెట్టేస్తే ఏడు రోజులు శుద్ధి అయిపోద్ది అనమాట. దాంట్లో ఆ గుణం పోద్ది అనమాట. అలా అలా రేలకాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలహస్తాయ సర్వభయవినాశాయ సర్వరోగనివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణుస్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధచక్రనారాయణాయ స్వాహా.
అలాగే మనకి రామాఫలం, సీతాఫలం. సీతాఫలం మనం బాగా తింటాం, రామాఫలం పెద్దగా తినాం, పక్కనే వేస్తాం. అయితే సీతాఫలం తింటే నజ్జు చేస్తుంటారు, కానీ సీతాఫలాలు ఎప్పుడు వస్తాయి? వర్షాకాలంలో వస్తాయి. వర్షాకాలం వెళ్ళి శీతాకాలం వస్తుంటే వస్తాయి. సీతాఫలాలు తింటే జలుబు పోద్ది, జలుబు దగ్గర పోతాయి. రెండు, సీతాఫలంలో కాల్షియం ఉంటుంది. రెండు, సీతాఫలం సీజన్లో సంవత్సరానికి ఒక్క అయినా తిన్నాం అనుకోండి, క్యాన్సర్ లాంటి జబ్బులు కూడా రావు సీతాఫలం తింటే. క్రిమినాశిని అని చెప్తారు. సీతాఫలం ఆకులు కూడా క్రిమి సంహారిని అనమాట అండి. క్రిములు ఏం చేరనివ్వవు, ఏ బ్యాక్టీరియా ఉండేవో. పూర్వం మందులు, ఆయుర్వేద మందులు వేసుకోవడానికి అనుపానం కలిపి వేసుకోవాలి కదా. వేసుకోవడానికి చేతిలో వేసుకుని కలపడం కానీ గిన్నెలో కానీ కాకుండా సీతాఫలం ఆకులో కలిపి వేసుకుంటే మందు చాలా బాగా పనిచేస్తాయని సీతాఫలం ఆకులో కలిపించేవారు. పాము మందు విషం విరగడానికి ముక్కులో పోయాలి, నోట్లో మూసుకుపోతే నోట్లో చొంగలు వచ్చేస్తుంటే ముక్కులో పోసేవారు. ఆ సీతాఫలం ఆకు గల్లాల్లా పెట్టి పోస్తే చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట. అలా సీతాఫలం ఆకులో కానీ ఏ ఔషధమైనా సరే అందులో రంగరించి తీసుకుంటే అది అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఇంట్లో కూడా నీళ్ళల్లో సీతాఫలం చిన్న దళం పడేసుకుని ఆ నీళ్ళు తులసి కన్నా వెరీ వెరీ పవర్ఫుల్, తులసి దళం కన్నా సీతాఫలం ఆకు ఇంకా మంచిది నీళ్ళలో ప్యూరిఫికేషన్ అన్నమాట. ఇందులో ఒక ఆకు వేసేసి ఆ పొద్దున నీళ్ళు తాగామనుకోండి, అందులో ఉన్న బ్యాక్టీరియా అన్నీ పోతాయి, క్రిమినాశిని అని చెప్తామట. అలాగంటే సీతాఫలం ఆకు నూరేసి, సీతాఫలం గింజలు ఉంటాయి కదా, ఆ గింజలో బద్దలు కొడితే లేకపోతే తెల్ల పప్పు ఉంటుంది, అది మెత్తగా నూరి తలకు రాసి గుడ్డగడేసామనుకోండి, పేలన్నీ చచ్చిపోయి గుడ్డగడ్డుకుపోతాయి. <laughs> మళ్ళీ వారం రోజులు మళ్ళీ రాసామనుకోండి, దెబ్బకు మళ్ళీ పేలు ఇప్పుడు జీవితంలో రావు ఇంకా. <laughs> అలా ఏంటంటే సీతాఫలం ఆకు అంత అద్భుతం అనమాట అండి. సీ సీజన్లో సీతాఫలాలు తినాలని చెప్తున్నాను నేను. ఒక కాయనా తినాలి మనం, తింటే జబ్బులు రావు అనమాట.